దినవృత్తాంతాల గ్రంథం ఒకటవ అధ్యాయం నుండి తొమ్మిదవ అధ్యాయం వరకు మొత్తం దేవుని వంశావళులే ఉంటాయి. కానీ దేవుడు మాత్రం నాలుగవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు మాత్రం ప్రత్యేకంగా యబ్బేజు గురించే రాయించాడు. ఎందుకు అనంటే యబ్బేజు ఆ, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనత తెచ్చుకున్నవాడుగా దేవుడు ఇక్కడ రాయించబడ్డాడు. ఎందుకు ఘనత తెచ్చుకున్నాడంటే, మనం ఒక ఏదైనా ఒక మంచి కుటుంబం గురించి ఉదాహరణకు తెలుసుకుంటే అందులో కుటుంబం వాళ్ళందరూ మంచిగా ఉంటారు అనుకో, ప్రత్యేకంగా మనకు ఆ కుటుంబంలో ఒక వ్యక్తి గురించి మనము ప్రత్యేకంగా చెప్పుకుంటాం. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులను బట్టి లేకపోతే వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి మనం ఏం చెప్పుకుంటామంటే ఆ కుటుంబం చాలా మంచిది అంటాము. అందులో ఇంకా ఈ ప్రత్యేకంగా ఒక వ్యక్తి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకుంటాం. అలాగే దేవుడు కూడా ఈ దినవృత్తాంత గ్రంథంలో అన్ని వంశావళులున్నా వాళ్ళ కుమారులు ఉన్నా కానీ దేవుడు యబ్బేజు గురించి మాత్రం ప్రత్యేకంగా రాయించాడు. అతని తల్లి యబ్బేజు అతని తల్లి ఏమని అంటదంటే, నేను వేదన పడి ఇతనికి ఇతన్ని కంటిని కాబట్టి యబ్బేజు అని పేరు పెడుతుందంట. యబ్బేజు అనే పేరుకు అర్థం వేదన అని అర్థం. తన తల్లి వేదన పడుతూ కన్నది కాబట్టి ఎబ్బేజుకు వేదన అని పెట్టిందంట. తన తన ఆరంభం వేదనతో మొదలైంది. తన పుట్టుక మొత్తం వేదనలో ఉంది అన్నమాట. వాళ్ళ జీవితం మొత్తం వేదనతో ఉంది. కానీ యబ్బేజు ఏమనుకున్నా అంటే, నా పేరు నా పేరుకు అర్థం వేదన కదా, నా జీవితాంతం నేను వేదన పడుతూ నేను ఉండలేను, కాబట్టి నేను ఏం చేయాలంటే దేవునికి నేను మొరపెట్టాలని యబ్బేజు గ్రహించాడు. అంటే దేవుడు ఇజ్రాయెల్ యబ్బేజు ఇజ్రాయెల్ దేవుని గురించి మొరపెట్టాడు. అతనికున్న వేదన నేను తొలగించుకోవాలి, నా వేదనని నేను ఆశీర్వాదంగా ఎలా మార్చుకోవాలి అని యబ్బేజు ఏం చేసిండంటే ఇజ్రాయెల్ దేవుని గురించి మొరపెట్టాడట. మొరపెట్టి ఏమని అడిగాడు అని అంటే, మొదటగా నాలుగు అంశాలు దేవ్ యబ్బేజు దేవుని అడిగాడంట. మొదటిది ఏంటంటే, యబ్బేజు ఇజ్రాయెల్ దేవుని గురించి మొరపెట్టి నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి, ఇది మొదటిది. యబ్బేజు మొదటగా ఏమనుకున్నాడంటే, దేవా నేను అతను దేవునికి మొరపెట్టి దేవా నువ్వు నన్ను నిశ్చయంగా నన్ను ఆశీర్వదించు అని మొరపెట్టాడంట. ఆశీర్వాదం అంటే మనం ఏమనుకుంటామంటే భూ సంబంధమైన వాటిలో నాకు ఒక పెద్ద కుటుంబం, పిల్లలు, సంపాదన, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఎక్కువ ఉంటే అదే. ఇప్పుడు మనకి ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, క్రిస్మస్కి మన ఇంటికి చుట్టాలు చాలా మంది వస్తారు. అప్పుడు వాళ్ళందరినీ చూసి మనం ఏమనుకుంటామంటే, అబ్బా మా ఇంటికి ఇంతమంది వచ్చారు కదా, ఇదే నా ఆశీర్వాదం అని అనుకుంటాం. కానీ ఇందులో బైబిల్లో ఉదాహరణ చూసినట్టయితే యాకోబు ఉన్నాడు. యాకోబు దేవుణ్ణి యాకోబును దేవుడు చాలా ఆశీర్వదించాడు. తన సంపద, అన్ని పిల్లలు చాలా ఆశీర్వదించాడు. కానీ దేవుడు తిరిగి నువ్వు మీ అన్న దగ్గరికి వెళ్ళు అని అన్నప్పుడు యాకోబు భయపడి ఏం చేశాడంటే, తనకున్న సంపదని, తనకున్న భార్యని, పిల్లల్ని అందరినీ ముందుగా పంపించి తను ఒక్కడు మాత్రమే వెనకాల ఒంటరిగా వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే దేవుని ఆశీర్వాదం కోసం తనకున్న సంపద అంతా వదిలేసి వెనుక మాత్రమే ఒక్కడే వచ్చి దేవునితో పోరాడాడు. పోరాడు ఏమన్నా, నువ్వు నిశ్చయంగా నన్ను ఆశీర్వదించు, నువ్వు ఆశీర్వదించితేనే నేను నిన్ను వదిలిపెడతా అని దేవుని దేవునితో పోరాడాడు. అలా పోరాడి దేవుణ్ణి దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకున్నాడు. భూ సంబంధమైన ఆశీర్వాదాలు తనకు అక్కర్లేదు అనుకున్నాడు కాబట్టి అవన్నీ ముందుగా పంపించి తను ఒక్కడే వెనకాల వచ్చి దేవుని ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదం కోసం అక్కడ యాకోబు పోరాడినట్టు మనం చూసుకున్నాం. అలాగే యబ్బేజు కూడా తనకున్న వేదనను బట్టో తనకున్న పరిస్థితిని బట్టో దేవాను నచ్చి ఒకవేళ ఎవరైనా అతని పేరును బట్టి అతన్ని నిందించారేమో, నువ్వు వేదన వేదన నిందించారేమో, అందుకే యబ్బేజు కూడా దేవా నువ్వు నీ నన్ను నిశ్చయంగా నువ్వు ఆశీర్వదించు అని యబ్బేజు మొరపెట్టినప్పుడు దేవుడు అతని ప్రార్థన విన్నాడట. అలాగే రెండవది చూసినట్టయితే ఆ నా సరిహద్దులను విశాలపరచు విశాలపరిచి. రెండవది తన సరిహద్దులను విశాలపరచమని అడిగానంట. తనకున్న పరిస్థితిని బట్టో లేకపోతే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకున్న ఇరుకుని బట్టి లేకపోతే మనకున్న పరిస్థితిని బట్టి మనం దేవునికి మొరపెట్టాలంట. దేవా నాకు పరిస్థితి ఉంది, దీన్ని విశాలపరచని మనం మొరపెట్టాలంట. ఇప్పుడు మనం ముందున్నది మన మందిరం, మన మందిరం మనకు ఇరుగ్గా ఉంది కాబట్టి మనం దేవునికి మొరపెట్టాలి. దేవా నా ఇప్పుడు మందిరం ఇరు ఇరుగ్గా ఉంది, దేవా దీని సరిహద్దులను మాకు విశాలపరచు, విశాలంగా మార్చు అని ఎన్నో సంవత్సరాల నుంచి మనం ప్రార్థిస్తూనే ఉన్నాం కదా. అలాగే యబ్బేజు కూడా తన సరిహద్దులను విశాలపరచమని దేవుని దగ్గర మొరపెట్టాడట. మొరపెట్టినప్పుడు అతని సరిహద్దులని దేవుడు విశాలపరిచినట్టుగా చూస్తున్నాం. అలాగే మూడవదిగా నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేయి. ఇవన్నీ వచ్చినా కానీ ఇప్పుడు దేవుడు ఆ యబ్బేజును ఆశీర్వదించినా కానీ దేవుడు మనకు తోడుగా లేకపోతే, దేవుడు మనం మన తన చేత పట్టుకోపోతే మనము ఆశీర్వదించినట్టు కాదు. మనం ఎన్నోసార్లు దేవుని చేయి పట్టుకొని కొన్ని శ్రమలు రాగానే వదిలేస్తాం, కానీ దేవుడు మనం మనల్ని ఎల్లప్పుడూ తన చేతితో పట్టుకునే ఉంటాడు. అలాగే మోషే కూడా ఆ ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించినప్పుడు దేవా మమ్మల్ని మాకు తోడుగా ఎవరిని పంపిస్తావంటే దేవుడు అంటాడు, నేను నీకు తోడుగా ఉంటది అని, నేను నేను నీకు తోడుగా ఉంటాను అని దేవుడు అతను చెప్పినప్పుడు మోషే అంటాడు, దేవా నీ సన్నిధి మాకు మాతోటి రాకపోతే నువ్వు మమ్మల్ని వెళ్ళనివ్వద్దు అని అక్కడ మోషే మొరపెట్టుకుంటాడు. ఎందుకంటే దేవుని ఆశీర్వాదమే కాదు, దేవుని యొక్క తోడు కూడా మనకు ఎల్లప్పుడూ ఉంటేనే మనము ఇంకా ఎక్కువ ఆశీర్వదించబడతాం. అలాగే నాలుగో చూసినట్టయితే నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, నాలుగవదిగా కీడు రాకుండా తప్పించు అని యబ్బేజు అక్కడ ప్రార్థించాడంట. అలాగే మనం కొత్త నిబంధన చూసినట్టయితే యేసుక్రీస్తు కూడా ప్రార్థిస్తాడు, మమ్మల్ని శోధనలకు తేకుండా దుష్టు నుండి తప్పించుము అంటాడు. అక్కడ దుష్టు అనే అర్థం కీడు. కాబట్టి దేవుడు మనకి ఇన్ని ఆశీర్వాదాలు వచ్చినప్పుడు యబ్బేజు అనుకోవచ్చు, నాకు ఇన్ని ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నా కీడు కూడా నా వెంట ఉంటదేమో అని ముందుగానే దేవునికి మొరపెట్టాడంట, నన్ను కీడులో నుంచి తప్పించు అని, కీడు వచ్చినా తప్పించమని, రాకుండా కూడా దయచేయమని యబ్బేజు అక్కడ ప్రార్థించాడంట. అలాగే ఈ యబ్బేజు యబ్బేజు ఇన్ని తన జీవితంలో కావలసిన ప్రార్థనలన్నీ దేవుని దగ్గర మొరపెట్టాడంట. మొర అంటే కేవలం ప్రార్థించడం అనే కాదు, ఏడ్చి ప్రార్థించాడంట, మొరపెట్టాడంట. మొరపెట్టాడు కాబట్టి దేవుడు తన జీవితంలో కావాల్సిన ఆశీర్వాదాలు, తను అడిగిన ప్రార్థనలన్నీ దేవుడు అతనికి దయచేసినట్టుగా బైబిల్లో చూసినాం. ఇవన్నీ దయచేశాడు కాబట్టి అతడు తన సహోదరుల కంటే కూడా ఘనత పొందిన వాడే, ఆ, ఘనత పొందిన వ్యక్తిగా దేవుడు ఇక్కడ కనపరిచాడు. అలాగే మనం కూడా ఇప్పుడు మనం చేసే ప్రార్థనలో కూడా యబ్బేజు వలె తన, ఆ, తనకెంత ఘనత తెచ్చుకున్నాడో, తన ఆరంభం వేదన ఉన్నా గానీ ముగింపు మాత్రం దేవునికి ఘనత తెచ్చే వ్యక్తిగా అతను మార్చుకున్నాడు. కాబట్టి మన స్థితి ఎలాంటిదైనా మనం ప్రార్థించినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు, కన్నీళ్లు కార్చినప్పుడు మన స్థితిని గొప్పగా చేసే దేవుడు అంట. ఏంలో చూసినట్టయితే మనం కూడా దావీదు వలె ఘనత పాత్రులుగా మనం ఉండాలని, మారాలని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించునుగాక.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.